Hello everyone, welcome back to my another vlog. So friends, ఇవాళ వీడియో అయితే ఇంకా పుట్టింట్లో లాస్ట్ వీడియో అన్నమాట. వీడియోస్ అన్ని చూసి చూసి మీ అందరికి బోర్ కొట్టేసిందా కామెంట్ చేయండి. సో ఇది ఇంకా kamareddyకి రావడానికి అయితే అంతా సర్దేసుకుంటూ ఉన్నాము. నేను సర్దేసుకొని కూర్చున్నాను, చెల్లె ఇంకా మొత్తం సర్దుతూనే ఉంది. ఇంకా చెల్లె నేను ఇద్దరం కూడా ఒకేసారి వెళ్తున్నాము. సో ఒకే రోజు వెళ్ళాము అండ్ ఇద్దరం ఒకే రోజు మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో ఇది మొత్తానికైతే అందరం రెడీ అయి కూర్చున్నాం. lucky తల్లి కూడా కూర్చుంది. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే చెల్లె వెళ్తుంది. ఎండ అయితే నిజంగా మామూలుగా లేదు. యాక్చువల్గా అయితే మేము ఫ్రైడే రోజే ఫ్రైడే రోజే kamareddyకి అయితే వచ్చేసినాం. వీడియోలు కొంచెం లేట్ అయినాయి. చెప్పాను కదా ఊరికి వెళ్ళే ముందే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే నాకు కొంచెం సిగ్నల్ ప్రాబ్లం ఉంటుంది. సో వీడియోస్ అన్నీ కొంచెం లేట్గా రావచ్చు, అలాగే రిప్లై కూడా కొంచెం లేట్గా వస్తుందని మీ అందరితో ఫస్ట్ షేర్ చేశాను అన్నమాట. సో ఇంతకుముందు అసలు యాక్చువల్గా ఊరికి వెళ్ళే ముందు కూడా చెప్పాను, అమ్మ వాళ్ళ ఊరు అన్నీ కూడా చెప్పాను. అయినా చాలామంది అడుగుతున్నారు రజిత అమ్మ వాళ్ళ ఊరు ఎక్కడ అని చెప్పేసి. అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి రాజన్న సిరిసిల్ల డిస్టికేనండి. సో బార్డర్లో ఉంటుంది మానల. ఒకప్పటి the most encounter area అన్నని చాలా వీడియోస్లో షేర్ చేశాను. అయినా కానీ ఇంకా న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చినారు కాబట్టి అడుగుతూ ఉన్నారు. సో ఇంకా మానల అంటే తెలియని వాళ్ళు ఉండరు అని నా ఒపీనియను. బట్ మానల అంటే ఇంకా most most dangerous and encounter area అన్నమాట. ఒకేసారి లాస్ట్ ఎన్కౌంటర్ ఇంకా మానలతోనే కంప్లీట్ అయిపోయినాయి. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది ఇక్కడైతే చెల్లి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా చెల్లి బయలుదేరిన తర్వాత ఇంకా మేము స్టార్ట్ అవుదామని చెప్పేసి వెయిటింగ్ అన్నమాట. మొత్తానికైతే ఇంకా త్రీ ఫోర్ డేస్ తర్వాత బ్యాక్ టు బ్యాక్ అయితే అందరం full full happy happy videos అయితే మీరు అందరు చూశారు, అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. మొత్తానికైతే ఇదిగో చెల్లి అయితే వెళ్ళిపోయింది. మా మరిది అయితే ఇంకా మార్నింగే వెళ్ళిపోయిండు, బట్ చెల్లి అయితే ఈవినింగ్ వెళ్తుంది అన్నమాట. ఇంకా చెల్లి వెళ్ళిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ అయితే నేను బయలుదేరాలి. lucky తల్లి ఇగో టీ తాగింది, మొత్తం బట్టల మీద టీ పడేసుకుంది. అలాగే టీ మరకలు ఉండిపోతాయి కదా అని చెప్పేసి కొంచెం లైట్గా వాటర్తోని క్లీన్ చేస్తూ ఉన్నాను. బట్ అసలు ఎన్ని రోజులు అనక ఉన్నా కానీ పుట్టింట్లో అసలు అయితే ఆ తనివి తీరదన్నమాట. ఎన్ని రోజులైనా కానీ నిన్ననే వచ్చి ఈ రోజే వెళ్ళినట్టు అనిపిస్తుంది. నా అలాగే మీలో ఎంతమందికి అనిపిస్తుందో కామెంట్ చేయండి.
సేమియా కూడా తినాకు.
దూద్ దేరదన్న సెమ్మే తీరు.
ఇగో మా వదినకి రెండు రోజుల నుంచి సేమియా వండమని చెప్పిన బర్రె
బాయ్ మాయతో బతుక బాయ్ జర ఇజ్జత్ ఎక్కడిగా.
బర్రె అయింది, మంచిగా సేమియా వండి పెట్టంటే పాప ఆమె కూడా బిజీ బిజీలో వీలు కుదరలేదు, కానీ మేమేం ఫీల్ అవుతలేం. కానీ ఇదే ఛాన్స్ దొరికిందని ఇంకా ఆమెను ఏడిపిస్తూనే ఉంటాం అన్నమాట.
మొత్తానికైతే
అట్లా రోజు తింటలేమో కానీ
మొత్తానికైతే రెండున్నర లీటర్న్నర పాలు మాత్రం తీసుకుపోతున్నట్టుంది.
అంటే ఎప్పుడు అడిగేది ఆమె దగ్గర మటన్ చికెన్ ఇవేం కాదు, ఓన్లీ సేమియానే.
అడగం స్వీట్.
అంత బాగా చేస్తుంది కాబట్టి
మళ్ళీ నేను ఇక సేమియా ఎట్లా చేయాలని ఒక పాలు ఇచ్చి అట్లా ఒక లీటర్ ఇంట్లో వండుకొని ఇలా ఇలా వండుకొని తినని చెప్పేసి పాలు ఇచ్చి పంపిస్తున్నాం.
సేమియా ప్యాకెట్ కూడా ఇస్తున్నా మాకు.
సీమే ప్యాకెట్ కూడా విత్.
అద్దు.
అయ్యయ్యో సేమియా ప్యాకెట్ పట్టుకొస్తారు.
రజని.
మీటింగ్.
तू जरा कावड़ ले जाओ बापू.
अरे भाई तातो कर बेटा ले.
हाँ सपना दूध के हाँसी अरे आधा किलो सेमिया पैकेट हाथो
तातो करना तातो खाए ना वो आप काढ़े जो कोई
ए अक्षय छकतानी पांच पैकेट मंगाई भाई कर दे रुद्र गुंदरा।
केनेल ఇగో
दूध चेन के दाना के
अब ये
ఇగో ఇగో
चल रही।
తీసుకోబో.
మా చిన్న మరదలు ఏం చేసింది, పాలు ఎట్లా అక్క తీసుకొచ్చింది కదా సేమియా వండుకోమని చెప్పేసి సేమియా రెండు ప్యాకెట్లు తీసుకొచ్చింది. ఆ పాలలో ఈ సేమియా వండుకొని తినాలంట.
కానీ తీసుకెళ్ళట్లే, రిటర్న్ ఇచ్చేస్తుంది.
చూసినా ఎంత త్యాగం, ఎంత త్యాగం, ఎంత ప్రేమ. ఏం చేద్దాం, ఇట్లున్నారు వదినలు మరదళ్ళు.
పిల్లలకు వండి పెట్టేది.
చాలు సంతోషం, కడుపు నిండిపోయి సేమియా తిన్నాక తృప్తిగా ఉంది.
अरे बेटा आधी लो तो क्या
నోరంతా తీయయింది.
ఆ ఇందాక తిన్నది అది బుమ్మలు వస్తుంది, ఇప్పుడు కడుపులో అరగలేదు.
जो हैं
సరే మరి టాటా బాయ్ బాయ్.
చెడిపేసి
ఓడి అక్క
మీరు మునా బేసుకో కానీ.
నాగార్జున సార్ కార్చలా.
तीन खपकारन डबड़ दस चले जाओ चट कनार के डबल पे चले जाके चल।
సరే బా టాటా బాయ్ బాయ్. जमाई की निकल ना छोड़ता डबल थोड़ा के బయలుదేరి వచ్చేసినాం. ధీరజ్ కూడా ఈసారి lucky lucky లక్కమ్మ వచ్చేసినాం. కర్రీ అయిపోయింది ఈరోజు, కర్రీ అయిపోయింది.
Light weight.
ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం. lucky అదిగో కూర్చొని ఉంది. lucky అయితే ఫేస్ చూస్తున్నారా, త్రీ ఫోర్ డేస్కి ఇలా అయిపోయింది. lucky కూడా కూర్చొని వేసింది, కూలర్ వేసేసుకొని lucky అయితే కూర్చుంది. ఇంకా మొత్తానికైతే రాగానే ఇక వీళ్ళంతా వెళ్ళి రీసెంట్గా వెళ్ళాం కాబట్టి అంత డర్టీగా ఏం లేదు. ఇంకా మార్నింగ్ క్లీన్ చేసుకోవచ్చు. వచ్చే వరకు ఇగో నైన్ థర్టీ అయింది నైట్. మా వదినిచ్చిన పాలు ఉన్నాయి కదా, పాలు పంపించింది వదినే కదా, అప్పుడు వీడియోలో చూపించాను కదా. సో పాలు అయితే మరగబెట్టేసాను, ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంకా ధీరజ్ బిర్యానీ కావాలంటే వాడికి బిర్యానీ ఇప్పించాను. చాలా రోజులు అయింది కదా, మాకంటే టూ త్రీ డేస్ ముందే వెళ్ళింది కాబట్టి ఇంకా వాడికి కొంచెం తినాలని ఉందేమో, అందుకనే వాడికైతే బిర్యానీ ఆర్డర్ పెట్టినా. ఇంకా నేనైతే ఇంకా వేడి వేడి అన్నము ఆవకాయ తొక్కేసుకొని తింటే ఇంకా ఏ కర్రీ చేయాలనుకోవట్లేదు. ఇప్పుడు ఫుల్గా టైర్డ్ అయిపోయాము. సో ఫేస్ చూసే తెలుస్తుంది కదా, ఎండ అస్సలు పడదు నిజంగా చెప్పాలంటే. ఉందామనుకున్నా ఇంకో రెండు మూడు రోజులు, కానీ ఈ ఎండ వల్ల అస్సలు కుదరట్లేదు, నా వల్ల అవ్వట్లేదు, పిల్లలతోని కష్టమవుతుంది. ధీరజ్ అయితే అస్సలు ఆగట్లేదు, ఎండలు అటు ఇటు పరిగెత్తుడు అవుతుంది ఇక. ఇంకా అందుకని చెప్పేసి ఇగో మొత్తానికైతే వచ్చేసినాం ఇంకా.